ప్రతిరోజు ఏదో ఒక రీజన్తో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంటారు ప్రభాస్. ఇవాళ ఆయన్ని ట్రెండింగ్లో ఉంచిన టాపిక్ ఏంటో తెలుసా? కల్కి. ఈ సినిమాలో సబ్జెక్ట్ ఎలా ఉండబోతుంది? ఎలిమెంట్స్ ఏమేమి ఉంటాయి? డార్లింగ్ ఏం చేస్తారు? కొత్తగా ఎలా కనిపిస్తారు? యంగ్ రెబల్ స్టార్ని నాగి స్క్రీన్ మీద ఎలా ప్రెజెంట్ చేస్తారు? ఇన్ని విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు జనం.
రీసెంట్ రిలీజ్ సలార్లో ప్రభాస్ మాట్లాడిందే తక్కువ. శృతి హాసన్ కి ఆయనతో సన్నివేశాలున్నా రొమాంటిక్ గా మాత్రం లేవు. ఆరడుగుల అందగాడికి తోడు గ్లామరస్ బ్యూటీ స్క్రీన్ మీదున్నప్పుడు ఆ మాత్రం రొమాంటిక్ సీన్స్ ని ఎక్స్పెక్ట్ చేస్తాంగా. డైరెక్టర్లు ఎందుకు అర్థం చేసుకోరు అన్నది ప్రభాస్ ఫ్యాన్స్ ఫీలింగ్. అప్పుడెప్పుడో రాధేశ్యామ్లో కాసింత రొమాంటిక్ గా కనిపించారు డార్లింగ్. మళ్ళీ కల్కిలోనైనా అలా ఉంటారా లేదా అనే టాపిక్ నడుస్తోంది. కల్కి సినిమా విషయంలో విజువల్ ఎఫెక్ట్స్ కి డోకా లేదు. యాక్షన్ మరో రేంజ్ లో ఉంటుంది. నెవర్ బిఫోర్ సీన్ వరల్డ్ ని క్రియేట్ చేస్తున్నారు నాగి. మరి రొమాంటిక్ సీన్ సంగతేంటి అంటారా? మే హూనా అంటున్నారు నాగ్ అశ్విన్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Fans మనసులో మాటలను నేను సంపూర్ణంగా అర్థం చేసుకున్నాను అని అంటున్నారు నాగ్ అశ్విన్. జస్ట్ అలా చెప్పడమే కాదు, డార్లింగ్ ప్రభాస్ దిశా పాట్ని మీద అద్భుతమైన రొమాంటిక్ సాంగ్ ప్లాన్ చేశారు. ప్రస్తుతం ఆ సాంగ్ పిక్చరైజేషన్ జరుగుతోంది. ఓవైపు దీపికా పదుకోన్, మరోవైపు దిశా పాట్నీతో స్క్రీన్ మీద సమ్మర్లో సెగరేపడానికి రెడీ అయిపోతున్నారు darling Prabhas. Visual treat, action, performance, romance అంటూ అన్ని యాంగిల్స్ ని కవర్ చేస్తూ ఫుల్ మీల్స్ రెడీ చేస్తున్నారు నాగ్ అశ్విన్. ఇక ట్రెండ్ చేయడానికి రెడీ కావాల్సిందే మీరే బాయ్స్ అనే సంకేతాలు వినిపిస్తున్నాయి రెబల్ ఆర్మీకి.